శ్రీకాళహస్తిలోని బీపీ అగ్రహారంలో మంగళవారం గంగమ్మ జాతర సందర్భంగా పొన్నాలమ్మ ఆలయంలో పొంగళ్లు పెట్టారు మహిళా భక్తులు. అధిక సంఖ్యలో మహిళా భక్తులు ఆలయానికి చేరుకుని పొంగళ్లు పెట్టి అమ్మవారికి నైవేద్యం సమర్పించారు. శ్రీకాళహస్తిలోని బీపీ అగ్రహారంలో బుధవారం గంగమ్మ జాతర సందర్భంగా పొన్నాలమ్మ ఆలయం వద్ద మహిళా భక్తులు పొంగళ్లు పెట్టారు. ప్రతి సంవత్సరం బీపీ అగ్రహారంలో గంగమ్మ జాతరను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. జాతర కమిటీ నిర్వాహకులు ఓం ప్రకాష్, పూజారి జగదీష్ మాట్లాడుతూ Tirupati గంగ జాతర సందర్భంగా శ్రీకాళహస్తిలోని బీపీ అగ్రహారం, పానగల్, ఏఎం పుత్తూరు ప్రాంతాలలో మంగళవారం, బుధవారం జాతర జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా పొన్నాలమ్మ ఆలయంలో వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు పొంగళ్లు పెట్టి అమ్మవారికి నైవేద్యం సమర్పించారు. మంగళవారం రాత్రి అమ్మవారిని కొలువుదీర్చి 14వ తేదీ బీపీ అగ్రహారంలోని గంగమ్మ ఆలయం వద్ద అమ్మవారిని నిలుపు, అమ్మవారి ఊరేగింపు, రాత్రి నిమజ్జనం ఉంటుందని వెల్లడించారు. గంగ జాతర సందర్భంగా ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి చేతుల మీదుగా అమ్మవారికి సారెను అందజేశారు.
35వ వార్డు ఏం పుత్తూరు ఈరోజు పొన్నాలమ్మ మా గ్రామ దేవత అయిన పొన్నాలమ్మ పొంగళ్ళు అత్యంత వైభవంగా ఊరు మొత్తం మహిళలందరూ కలిసి పొన్నాలమ్మ పొంగళ్ళు బయలుదేరినాము. అందరూ అత్యంత వైభవంగా మా కులదైవమైన పొన్నాలమ్మ గుడికి పొంగళ్ళు పెట్టే కార్యక్రమం జరుగుతున్నది. ఈ రోజు మంగళవారము సాయంకాలము రాత్రి 9 గంటల నుంచి మన ఏఎం పుత్తూరు నందు గంగమ్మ, పిండి గంగమ్మ, మాది వైభవమైన దీపం జ్యోతి గంగమ్మ, పిండి గంగమ్మ అత్యంత వైభవంగాను బుధవారం ఉదయం తెల్లవారుజాము 3 గంటలకు అమ్మవారు ఊరేగింపు కార్యక్రమం జరపడును. అత్యంత వైభవం బుధవారం నాటికి చాలా శక్తివంతమైన అమ్మవారు ఏఎం పుత్తూరు గ్రామ ప్రజలందరూ ఇచ్చేసి, చుట్టుపక్కల గ్రామం అందరూ ఇచ్చేసి బుధవారం గంగమ్మ జాతర జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
పొన్నాలమ్మ అమ్మవారి జాతర సందర్భంగా, Tirupati గంగమ్మ జాతర సందర్భంగా అగ్రహారము ఏఎం పుత్తూరు వారు అమ్మవారికి ప్రసాదాలు, పొంగళ్ళు పెట్టుకుని నైవేద్యంతో ధూపదీప నైవేద్య అనుగ్రహంతో అమ్మవారి కృపా కటాక్షంతో దర్శించుకుని శ్రీ పానగల్ల జాతర వారు రేపు పానగల్ల జాతర అగ్రహారం జాతర జరుపుకోటకు అమ్మవారి శాంతి పూజలు చేయుటకు భక్తులల్లా వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షములు పొందుతున్నారు.
గంగ జాతరకు మంగళ వాయిద్యాలు, మేళతాళాల మధ్య ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేశామని తెలిపారు. భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకోవాలని ఆలయ కమిటీ నిర్వాహకులు కోరారు. ఈ కార్యక్రమంలో శ్యామ్, నటరాజన్, ఎంఎస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.